ఎవరికున్న పనులు, చిన్నపిల్లోడి పనులు, వాళ్ళ హోంవర్కే పెద్ద పని, మీకున్న పని మీకు, నాకున్న పని, ఎవరికున్న పని, నా పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రార్థనా గదిలోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటూ దేవుడు నాకుతో చెప్పిన మాటలు, దేవుడు నాకు ఇచ్చిన కోయిట్స్ బుక్లో రాసేసుకునేదాన్ని అనమాట. రాసేసుకుని మా అమ్మగారు ఇంటికి వచ్చిన వెంటనే ఫోన్లో చాటింగ్లు ఆ ఈ చేసుకునేదాన్ని కాదు, ఫోన్ వచ్చిన వెంటనే ఎడిటింగ్ చేసేసేదాన్ని. అప్పుడు దాకా దేవుడు నాకు ఏమైతే చెప్పాడో, ఏమైతే రాసుకున్నానో అవన్నీ ఎడిటింగ్ చేసేదాన్ని. అవన్నీ ఎడిటింగ్ చేసి స్టేటస్లు పెట్టి వాళ్ళకి షేర్ చేసి వీళ్ళకి షేర్ చేసి ఆ పో అందులో పోస్ట్ చేయడం ద్వారా నేను సువార్త ప్రకటిస్తూ ఉండే. నేను గొప్ప అని చెప్పట్లేదు, నేను ఈ విధంగా ప్రకటించాను. దేవుడు నాకు ఇచ్చిన తలాంతుతో నేను ఆ తలాంతిని ఆయన సువార్త ప్రకటించడానికి వాడాను. నాకు ముందేం దేవుడు తలాంత ఇవ్వలేదు. నేను ఆశపడ్డాను ఆయన కోసం చేయడానికి సేవ. ఆయన నాకు జ్ఞానం ఇచ్చి నడిపించాడు. నా జ్ఞానం ఎంతో చెప్పాను కదా, కానీ నేను అంతలా చేశానంటే దేవుడు నాకు సహాయం చేశాడు సువార్త ప్రకటించడానికి. దేవుడు నాకు సహాయం చేశాడు కాబట్టి చేయగలిగాను. మీరు ఇప్పటికీ చూడొచ్చు, పింట్రెస్ట్లో ఉంటుంది, వెయ్యికి పైగా చేశాను, వెయ్యికి పైగా. నాకు ఫోన్ ఉందా? లేదు. మనం సువార్త చెప్పమంటే ఎక్కడ లేని కారణాలన్నీ చెప్తాం, ఎక్కడ లేని సంజయశీలన్నీ చెప్తాం. మనసు ఉంటే మార్గం ఉంటుంది. నువ్వు సువార్త చెయ్యాలి, ఆయన మాటను ప్రకటించాలి, ప్రచురించాలి. అందరూ వింటున్నాం, ఇప్పుడు అందరూ వింటున్నాం, అందరూ చెప్తున్నాం ఏమని? దేవుడు సువార్త ప్రకటించాలంట, దేవుడు మాట వినాలంట, దేవుడు చెప్పింది మనం తెలుసుకున్నది మనం అనేక మందికి ప్రకటించాలి అని చెప్పి ఇప్పుడు అందరికీ అర్థమైంది కదండి. ఆయన వాక్యం ప్రకటించాలని అందరికీ అర్థమైంది. ఇప్పుడు ఆయన మనం మన మనం ఆయన సువార్త చాటాలి అని అందరూ తెలుసుకున్నాం. ఇప్పుడు అందరూ దేవుడికి ఏం చెప్తాం? తండ్రి నేను నీ పని చేస్తాను, నేను నీ పని చేస్తాను అని మాట ఇస్తాం. అందరూ మాట ఇచ్చిన వాళ్ళు మాట మీద ఉంటామా? మాట మీద నిలబడం, మాట మీద ఉండవు, నిగ్రహం ఉండదు. దేవుడు నువ్వు చెప్పిన వెంటనే నిన్ను నమ్ముతాడు. దేవుడు నువ్వు చెప్పిన వెంటనే నిన్ను